వెల్కమ్ టు జనబెరీ న్యూస్ అద్దంకి పట్టణానికి గుండ్లకమ్మ పరిసర గ్రామాల ప్రజలకు తాగునీటికి సాగునీటికి ఎంతో ప్రాముఖ్యత ఇస్తుంది బాపట్ల జిల్లా అద్దంకి పట్టణానికి పరిసర గ్రామ ప్రజలకు తాగునీరు మరియు సాగునీటి అవసరాలకే కాకుండా వందల గ్రామాల వ్యాపార అవసరాల రవాణా వారధిగా నున్న గుండ్లకమ్మ బ్రిడ్జ్ మన జీవనది ఇసుక అక్రమ తవ్వకం దారులతో గుండ్లకమ్మ నది కాపాడమని ఘోషిస్తున్నదని ఎంతో ప్రమాదకరంగా బ్రిడ్జ్ ఆనుకొని ఇసుక తవ్వకాలు తవ్వుతూ రూల్స్ కు విరుద్ధంగా ప్రభుత్వ ఆస్తులను వనరులను రాత్రి భవన్లు నాశనం చేస్తుంటే సంబంధిత అధికారులు చోద్యం చూస్తున్నారని రాబోయే రోజుల్లో ప్రస్తుతం ఎండాకాలంలో త్రాగునీటికి ఎంతో ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కోబోతున్నామని ఈ విధమైన ఇసుక అక్రమ తవ్వకం దారులను కట్టడి చేయకుంటే ప్రజలకు మంచినీటి విషయమై ఎన్నో ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుందని ఇసుక అక్రమ తవ్వకం దారులపై ఉక్కుపాదం మోపి తగిన చర్యలు తీసుకుని ప్రజా ప్రయోజనాల నిమిత్తం గుండ్లకమ్మ బ్రిడ్జ్తో పాటు మంచినీటి బావులను కాపాడాలని లేకుంటే న్యాయస్థానాన్ని ఆశ్రించవలసి వస్తుందని అద్దంకి పట్టణ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు మన్నం త్రిమూర్తులు అన్నారు ఈ కార్యక్రమంలో సిపిఐఎం మండల కార్యదర్శి సిపిఐ మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు ఇసుక తవ్వకాలు అసలే గుళ్ళకమ్మ బ్రిడ్జి శిథిలాస్వస్థలు ఉంది దానికి ఆనుకొని ఇసుక తవ్వకాలు యథెచ్ఛగా పట్టపగలు కూడా ఈ రకంగా తవ్వుతున్నారు మంచినీటి పైపులు మొన్న నెల క్రితం కూడా మంచినీటి ఓటభావుల కింద పగలు కొట్టారు ఈ విధంగా జరుగుతుంటే అధికారులు చోద్యం చూస్తున్నారు ఎందుకంటే రాబోయే ఎండ్ల కాలంలో మంచినీటి బావులు ఓటబావుల్లో నీరు లేకపోతే ఎవరికి ఇబ్బంది ప్రజలకి ఇలాంటి ప్రజా ప్రయోజనాల నిమిత్తం కట్టుకున్న బ్రిడ్జిని కానీ ఓటబావులు కానీ నాశనం చేస్తుంటే చూస్తున్న అధికారులు కళ్ళు తెరిచి ప్రజా ప్రయోజనాల నిమిత్తం వాటిని రక్షించాలి ఓటు భవన్లు కానీ కొడుగో బ్రిడ్జి కానీ ఈ ఈ రకంగా ప్రజలు ఎన్నో అర్జీలు ఇస్తున్నా ప్రతిరోజు దినపత్రికలు పడుతున్నా కూడా చోద్యం చూస్తున్నారే కానీ చేమకుట్టినట్లు కూడా అధికారులు లేదు ఇది తప్పకుండా సంబంధిత అధికారులు సాగిన చర్యలు చేపట్టకపోతే ఈ ప్రజావ్యాప్తంగా న్యాయస్థానంలో ఆది ఆచరిస్తామని మేము మూలంగా ప్రజా సంఘాలు హెచ్చరిస్తున్నాయి మన జీవనదైన గుళకం నదిలో మరి అలాగనే అన్నగెట్టినట్టుగా ఎన్నో సార్లు మనం చెప్పాము అప్లికేషన్ కూడా అధికారులకి ఇచ్చాము సంబంధిత అధికారులకి వాళ్ళ చర్యలు తీసుకోవాలా రాబోయే ఎట్లా కాలంలో సమ్మర్లో ఆ ఆ పైప్ లైన్స్ తీసేయటం అలాగనే బ్రిడ్జి కింద కూడా శాండ్ తీసేయటం ఎలాగే జరుగుతుంది అలాగనే చెత్త తీసుకెళ్ళి అక్కడే డంపింగ్ లాగా పడేయటం కొన్ని రస్తుంది అవన్నీ కూడా మరి రాబోయే ఈ తరాలకి అందరినీ కూడా పాత కులకంలాగా చూపించేసి ప్రతి ఒక్కరు కూడా అది కాపాడవలసిన బాధ్యత ప్రజలది మన అధికారులది మనందరిది కాబట్టి మనం అందరం కూడా చట్టపరమైన చర్యలు తీసుకొని మనం కూడా అందరం కూడా సహకరించి దాన్ని బాగు చేసి అందరం కూడా మంచిగా చేద్దామని చెప్పేసి అందరం కూడా కంకణం కట్టుకొని బద్దులమై చేద్దాం ప్రతి ఒక్కరు సహకరించాలని కోరుకుంటున్నాం థ్యాంక్ యూ ఎన్జిటి వాళ్ళు గుళ్ళక మైనింగ్ చాలా అక్రమంగా దొరుకుతుంది పెంచే వాళ్ళు మన రాష్ట్ర ప్రభుత్వం మీద వంద కోట్లు జరిమానా చేసినప్పుడు దాని మీద అధికారులు దాని మీద స్పందించకుండా జరుగుతున్న దోపిడీ అరికట్టకుండా చూస్తా చూస్తూ ఉన్నారంటే దానివల్ల మటుకు ముందు ముందు వచ్చేది ఇంకా అసాకాలం అసాకాలం కాబట్టి మంచి మర్చిపో ఏర్పడింది అందుకనే అధికారులు ఈ విషయం మైనింగ్ అక్రమ మైనింగ్ మీద దృష్టి పెట్టకపోతే ముందు ముందు జాలిపోయి ఖచ్చితంగా ఎదుర్కొంటాం ఇప్పటికే మన ప్రాంతం వచ్చేసరికి ఇప్పుడు కూడా ప్రతి మూడు నెలల నెలలకి బైబిల్ పోతాం వాటర్ ఎవరైతే కుళాయిలు ఎవరైతే ఉంటారో మంచిన పడుతునే వాళ్ళు చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు అది ఇంకా ఈ సమస్యలు ఇంకా ఎక్కువ అవుతుంది వీళ్ళ కనుక అరికాట్టు పోతే మటుకు ప్రజా సంఘాలు తూర్తిగా చెప్పండి ప్రజా సంఘాలను కలుపుకొని దీన్ని ఒక దీని మీద ఒక ఎక్స్ట్రేషన్ చేస్తా మాట్లాడుకొని దాని మీద తొందరగా తెలియజేస్తాం そう。